ప్రియమైన దేవుని వారలారా, ప్రభు పేరిట అందరికీ హృదయపూర్వక వందనాలండి. పరిశుద్ధులు, నీతిమంతులు సత్యం గ్రహించాలని వేడుకుంటూ వాక్య భాగంలోకి వెళ్దామండి. ఈరోజు సబ్జెక్ట్ ఏంటిదంటే, విజయప్రసాద్ రెడ్డి గారు అలాగే ప్రవీణ్ పగడాల గారు మాట్లాడుతూ దేని గురించి అంటే స్త్రీల వస్త్రధారణ ఎలా ఉండాలి అని మాట్లాడుతూ కొన్ని ఒక ప్రశ్న జవాబు కొన్ని మాటలు వాళ్ళు మాట్లాడారండి. వీరు మాట్లాడుకున్న మాటలు ఎంతవరకు సత్యంగా ఉన్నాయో, ఎంతవరకు కరెక్ట్గా ఉన్నాయో మనం నేర్చుకోవడానికి ఇష్టపడదాం. ప్రేమన వాళ్ళారా చూడండి, ఒకసారి ఈ మాటలు వినండి.
స్త్రీల వస్త్రధారణ ఇలానే ఉండాలి అనే రిస్ట్రిక్షన్స్ క్రిస్టియన్ సొసైటీలో ఉన్నాయి. అంటే యాక్చువల్లీ సమాజంలో యూనివర్సల్ గా మాట్లాడుకునే కొన్ని అంశాలు ఉంటాయి. ఆ పాయింట్లు ఏంటంటే, ఆడపిల్లలు పద్ధతిగా ఉండాలి, ఆడపిల్లలు ఒద్దిగ్గా ఉండాలి, ఆడపిల్లలు కొంచెం నీట్గా డిగ్నిఫైడ్గా ఉండాలి. ఇవి చిన్నప్పటి నుంచి ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో అయితే ఆ విషయాలు ఎక్కువ చెప్తూ వస్తుంటారు. అంటే వాళ్ళు చెప్పడానికి ఒక బెస్ట్ రీజన్ కూడా ఉంది. అంటే మీరు ఇష్టం వచ్చినట్టుగా డ్రెస్ కల్చర్ ఉంటే అది కొంచెం ఎక్స్పోజ్ చేసే విధంగా ఉంటే కనుక బయట రేప్స్ రీజన్ కూడా ఉంది. అంటే మీరు ఇష్టం వచ్చినట్టుగా డ్రెస్ కల్చర్ ఉంటే అది కొంచెం ఎక్స్పోజ్ చేసే విధంగా ఉంటే కనుక బయట రేప్స్ అవి జరుగుతున్నాయి, బాగాలేదు పద్ధతులు. సో ఇవి కూడా వన్ పర్సెంట్ కారణం అన్నట్టు చూపిస్తున్నారు కనుక మీరు అలా ఉండొద్దని చెప్పే పరిస్థితులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా క్రిస్టియన్ సొసైటీలో డ్రెస్ కోడ్ గురించి మీ అభిప్రాయం ఏంటి అసలు? చాలా మంది డ్రెస్ గురించి ప్రతి అంటే ఇంకా చిన్నదాన్ని పెద్దదాన్ని అని కాకుండా ప్రతి ఒక్కరిని తక్కువ చేయటం, ఇలా ఇలా లేకపోతే మీరు పాపులు అన్నట్టు చిత్రీకరించడం. ఒకవేళ ఎవరైనా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఏమైనా ఒకవేళ మోడర్న్ గా తయారైతే, మోడర్న్ అంటే I mean మరి వల్గర్ అని కాదు, వాళ్ళ లిమిటేషన్స్ వాళ్ళ లిమిట్స్ క్రాస్ చేయకుండా కొంచెం ఏదైనా జీన్ ప్యాంట్ కానీ, అదేంటంటారు పైన వేసుకుంటారు జీన్ ప్యాంట్ పైన టాప్, పంజాబీ టాప్ లా ఉంటది కదా, సల్వార్స్ కానీ ఇలాంటివి వేసుకుంటే ఇది తప్పు, ఇది ఇలా ఉండకూడదు అన్నట్టు అన్నట్టు వ్యవహరించడం కానీ ఇలా ఇలాంటివి ఉన్నాయి. దాని మీద మనం ఏం చెప్పాలనేది మీ అభిప్రాయం ఏంటి? క్వశ్చన్ అడుగుతున్నారు అకార్డింగ్ టు the Bible, మీరు కూడా చెప్పండి.
ప్రభువు కప్పింది కప్పుకోవాలి. ప్రభువు కప్పని చోట మనకు స్వతంత్రం ఉంది. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రభువు మనలను కప్పాడు. ముఖ్యంగా గోప్యంగా ఉన్న అవయవాలను కప్పాడు. మీరు దిగంబరులుగా ఉన్నారు అని తెలిసింది కదా అని ఆయన ఒక గొర్రెను దాన్ని బలిచ్చి దాని యొక్క చర్మం చేత కప్పాడు. అది మనకున్న నియమం. మిగిలిందంతా కూడా స్వతంత్రం. ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. విచ్చలవిడిగా నువ్వు బట్టలు వేసుకోవద్దు అని అదే స్టేట్మెంట్ అదే స్టేట్మెంట్ జీన్స్ వేసుకున్న వాళ్లకు చెప్పచ్చు, చీర కట్టుకున్న వాళ్లకు చెప్పచ్చు, ఏమీ వేసుకునే వాళ్లకు చెప్పచ్చు. అది మన చూపులో ఉంటుంది. మన చూపు మనం ఎదిగిన సంస్కృతిలో ఉంటుంది.
చీర కూడా అసభ్యంగా కట్టుకోవచ్చు.
Hundred percent. చీ చీరలో కనిపించినంత ఒళ్ళు జీన్స్ ప్యాంట్ అండ్ టాప్.
ప్రియమైన దేవుని వారలారా, వీళ్ళు కూర్చొని మాట్లాడుతున్న మాట తీరు ఏంటిదో తెలుసండి? వీళ్ళు చేస్తున్న స్టడీ కానీ, ఒక ఇంజనీరింగ్ జాబ్ చదువుకో చదువుకోవాలి అనేవాడు అఆయిలు నేర్చుకుంటాడండి. ఒక డాక్టర్ చేయవలసిన వ్యక్తి వెళ్ళి ఏబిసిడీలు నేర్చుకుంటాడండి. వీళ్ళు సత్యం ప్రకటిస్తూ లేదా నిత్య జీవానికి వెళ్ళే దారి చూపించడానికి కూర్చున్న ప్లేసు లేదా నిలబడ్డ ప్లేసు వీరి స్థాయి అది అండి. అలాంటిది వీళ్ళు మాట్లాడుతున్న విషయం దేని గురించి అంటే లోకానుసారమైన విషయం అండి. ప్రియమైన ప్రియమైన దేవుని వారలారా, ఒకసారి చూడండి, ఒక వాక్యం చూద్దాం మనము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం అండి. పదకొండవ అధ్యాయంలో ఒక మాట ఉంది, వస్త్రధారణ గురించి మాట్లాడుతూ ఒక చాలా ఇదండి, నిర్లక్ష్యం చేయదు ప్రియమైన దేవుని వారాల. బైబిల్ దగ్గరికి వస్తే నిర్లక్ష్యం చేయదు. కనుక చూద్దాము, మొదటి నుంచే చూద్దామండి. నేను మొద కొరింథీయులకు రాసిన మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చదివి చూస్తానండి. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి అన్నాడు. ఎవరు? పౌలు గారు కొరింథీయులకు రాస్తూ ఏమంటున్నారంటే, క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము నేను నడుస్తున్నాను, ఆ ప్రకారము నన్ను నా నన్ను వెంబడిస్తున్న వారు లేదా నా నేను చెప్తున్న విని చెప్తుంటే వింటున్న వారి గురించి మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, నేను నడుస్తున్న ప్రకారము మీరు నడవండి అంటున్నాడు. వాళ్ళు ఎలా నడుస్తున్నాడంట అని అది చూ చెప్తున్నాడు కింద చూడండి. మీరు అన్ని విషయములలోనూ నన్ను జ్ఞాపకము చేసుకొనుచు నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్నారని మిమ్మును మెచ్చుకొనుచున్నాను. ఆయన చేసిన పనులు లేదా ఆయన చెప్పిన పద్ధతులు పఠిస్తున్నారని ఆయన సంతోషిస్తున్నాడు అంట. ప్రియమైన వాళ్ళ ఎవరంటే వాళ్ళ చేతి కింద వారు ఉన్న పనులు చేస్తుంటే ఆయన పౌలు గారు సంతోషిస్తున్నారని చెప్తున్నాడు. చూడండి, అలాగే ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, పురుషునికి శిరస్సు దేవుడనియు, సారీ ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తు అనియు, క్రీస్తుకు శిరస్సు పురుషుడని, అరే సారీ మూడవ వచనము, ప్రతి పురుషునికి శిరసు క్రీస్ క్రీస్తనియు, స్త్రీకి శిరసు పురుషుడనియు, క్రీస్తుకు శిరసు దేవుడనియు మీరు తెలుసుకొనవలెనని కోరుచున్నాను. ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ యేసు పౌలు పౌలు గారు మాట్లాడుతూ ఏం తెలుసుకోవాలనుకుంటున్నాడంటే, అక్కడ ఒక్కరి కింద ఒక అంటే క్రీస్తు ఇలా వేరువేరుగా పెట్టారు, కానీ ఆయన ఏమంటున్నాడంటే స్త్రీకు శిరస్సు పురుషుడు అంటున్నాడు, పురుషుడికి శిరస్సు క్రీస్తు అంటున్నాడు, క్రీస్తుకు శిరస్సు ఎవరు? దేవుడు అన్నమాట ఇక్కడ ఈ యొక్క మొదటి రెండు మూడు వచనాల్లో రాయబడింది ప్రియమైన వారలారా. అంటే శిరస్సు అంటే మనం దీన్ని అర్థం చేసుకోవాలంటే నెత్తి కాదు ప్రియమైన దేవుని వారలారా. స్త్రీ స్త్రీకి శిరస్సు అంటే స్త్రీకి స్థాయి పెద్ద స్థాయి ఎవరిది అంటే పురుషునిది. అంటే పురుషునిది అనగానే ఏంటిదంటే భార్యకు భర్తనే కాదు. ఇప్పుడు నాకు మా తల్లి ఉంది, మా తల్లికిన స్థాయి ఎవరిది పెద్దదంటే నాదే ప్రియమైన వారలారా. నన్ను కన్నది కాబట్టి ఆమెది కాదు. ఎందుకంటే ఇక్కడ దేవుడు ఒక రూల్స్ పెట్టాడు, అది మనం పట్టించాలి. చెప్తున్నాడు ఏమనంటే స్త్రీ స్త్రీ ఏ స్త్రీ అయినా సరే పురుషునికిన స్థాయి చిన్నది. ఈ దేవుని మార్గంలో నడిచి నడిచే వారికి చెప్తున్నాడు. ఏ స్త్రీ అయినా సరే పురుషునికి స్థాయి చిన్నది. ఈ స్థాయి గురించి మాట్లాడుతున్న ప్రియమైన వారలారా. మరి స్థాయి పురుషునికి నా స్థాయి పెద్దది ఎవరిది అని మనం ఆలోచించినట్లయితే క్రీస్తుది, అంటే ప్రభుది. ప్రభు స్థాయి పెద్దది. ఇద్దరికినా ఎవరిది పెద్దది? ప్రభుది పెద్దది. స్త్రీ కన్నా పురుషుని కన్నా ప్రభుది పెద్దది, యేసు ప్రభుల వారిది. యేసు ప్రభుకున్న స్థాయి పెద్దది ఎవరిది? తండ్రి స్థాయి పెద్దది. ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి, తెలుసుకునేవాళ్ళను అని చెప్తున్నాడు. చూడండి, ఎవరు? పౌలు గారు చెప్తున్నాడు. మళ్ళీ ఒకసారి చదువుతానండి, అదే వచ్చిన మీరు గ్రహించండి. ప్రతి పురుషునికి శిరస్సు, ప్రతి పురుషునికి శిరస్సు అనగానే పెద్ద స్థాయి క్రీస్తనియు, క్రీస్తుకు శిరస్సు, సారీ స్త్రీకి, క్రీస్తు ఇక్కడ వేయలేదు, కింద ఇచ్చారు ప్రియమైన వారలారా. స్త్రీకి శిరస్సు పురుషుడనియు క్రీస్తుకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకొనవలనని కోరుచున్నాను అంటున్నాడు. తెలుసుకోవాలని కోరుచున్నాడు. ఏమని? అందరూ సమానం కాదు. పరు మనుషులందరూ సమానం అంటారు. మనుషులందరూ ఎందుకు సమానం అవుతారండి? దేవుని పిల్లలు వేరు, అలాగే అపవాది పిల్లలు వేరు, అబ్రాహాము పిల్లలు వేరు, అబ్రాహాము సంతానం వేరు, సర్ప సంతానం వేరు. ఆయన చెప్తున్నాడు కదా మీరు సర్ప సంతానం అని అన్నప్పుడు మీరు అందరూ ఒకటంటే ఎట్లా కుదురుతుందో చెప్పండి. ఎందుకు అంటున్నాడు అది మనం తెలుసుకోవాలి. వాళ్ళ క్రియలను బట్టి అంటున్నాడు, కాదనట్లేదు. కానీ దేవుని పిల్లలు కూడా కారు వాళ్ళు. చూడండి, ఇంకా ఇంకా ఇక్కడ మాట్లాడుతూ వస్త్రారణ గురించి మాట్లాడుతూ ఏమంటున్నాడు అంటే నాలుగవ వచనము, తెలుసుకొనవలనని కోరుచున్నాను. ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయునో లేక ప్రవర్తించునో. చూసినారా, తల మీద ముసుగు వేసుకొని లేదా దస్తి వేసుకొని ప్రార్థన చేసినా లేదా అలా ప్రవర్తించినా కూడా ఏంటంటే ప్రేమన దేవుని వారులారా, క్రీస్తుకు అవమానము అంటున్నాడు. అంటే ఇలా చేయకూడదు మీరు అని ఎవరు చెప్తున్నారంటే పౌలు గారు నా మార్గంలో నడుస్తున్న వారికి, ఆయన మార్గంలో నడుస్తున్న వారికి చెప్తున్నాడు, మీరు ఇది పఠించాలి అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని వారలారా, చూడండి. అలాగే ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయును లేక ప్రవర్తించును ఆ స్త్రీ తన తలను అవమానపరచును. తలను అవమానపరచును అంటే తన పెద్ద స్థాయిని అవమానపరిచినట్టు, అంటే వాళ్ళ వాళ్ళే అవమానపరిచినట్టు, పురుషునికి అవమానపరుస్తున్నట్టు అవుతుంది. ఇది పరచకూడదు అని దేవుడు ఏదో పౌలు చేత రాపించాడు. పౌలు ఇలా రాశారు. చూడండి, ఇంకా ఆ స్త్రీ తన తలను అవమానపరచును ఎలా ఎనగా, దీన్ని ఇంకా క్లియర్గా ఇస్తున్నాడు చూడండి. ఎలా ఎనగా అంటే ఎట్లా అనగా తెలుసుకోండి అంటున్నాడు. ఇంకా చూడండి ఎంత ఆరవ వచనము, స్త్రీ ముసుగు వేసుకొనిన ఎడల ఆమె తల వెంట్రు సారీ ఐదవ వచనము చదువుదామండి. ఏ స్త్రీ ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవర్తించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఎలయనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును అంట. అంటే క్షౌరము చేయబడి బడనట్టుగానే ఉండును అనే మాట మాట్లాడుతున్నాడు. క్షౌరం అంటే ఎంటికలు బాగా అందంగా చూపిస్తాం కదండి, లేదంటే పొడుగా ఉండేటట్టుగా అని మనం ఆలోచించినట్టు. అంటే పురుషునికి రెస్పెక్ట్ ఇస్తే భా స్త్రీకి గౌరవం వస్తుంది అనే మాట ఇక్కడ వర్తిస్తుంది ప్రియమైన వారు, వాక్యానుసారంగా అలాగే వర్తిస్తుంది. చూడండి ఇంకా ఆరో వచనము, స్త్రీ ముసుగు వేసుకొనని ఎడల వేసుకొనని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తరించుకొనవలెను అంటున్నాడు. స్త్రీ ముసుగు, ముసుగు అంటే ఏంటి ప్రియమైన వారులారా? అంటే తల మీద కొంగు ఉండాలి అని అర్థం. ముసుగు ఏసు కొనాలి. ఆరవచనం, స్త్రీ ముసుగు ఏసు కొనని ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తరించుకొనవలెను అంటాడు. కత్తరించుకుంటారు ప్రియమైన వారు ఎవరన్నా మరి? కత్తరించుకొనవలెను కొనవలెను సారీ కత్తరించుకొనవలెను కత్తరించుకొనని కొని కొనిట ఆయనను క్షౌరము చేయించు కొనుట అయినను స్త్రీకి అవమానమైతే స్త్రీకి అవమానమైతే ఆమె ముసుగు వేసుకొనవలెను.
అంటున్నాడు ప్రియమైన వాళ్ళారా. అంటే కత్ ఎంటికలు కత్తిరించుకుంటే అవమానం అనిపిస్తే నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలంట, ముసుగు వేసుకోవాలి అని స్త్రీకి చెప్తున్న ఈ సందర్భం అండి. పురుషుడైతే దేవుని పోలికయు మహిమయునై ఉన్నాడు గనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు. కానీ స్త్రీ పురుషుని మహిమ అయి ఉన్నది. ఎలా అనగా స్త్రీ పురుషుని నుండి కలిగినదే కానీ పురుషుని పురుషుడు స్త్రీ నుండి కలగలేదు. అంటే స్త్రీకి పుట్టించింది దేవుడు పురుషుని కోసమే అనే మాట బైబిల్ చెప్తుంది ప్రియమైన దేవుని వార్లరా. అల్లి మళ్ళీ లోకానుసారంగా మనం తీసుకోకూడదు. భార్య భర్తలు, పురుషుడు దేవునికి కావాలి, పురుషునికి స్త్రీ కావాలి, అది దేవుని చిత్తమై ఉన్నది. చూడండి, ఇప్పుడు నా సబ్జెక్ట్ ఏంటిదంటే, ఇప్పుడు వీరు మాట్లాడుతూ ఎవరు మన బ్రదర్ ప్రవీణ్ పగడాల గారు, విజయ్ ప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏమన్నారంటే చూడండి ప్రియమైన వాళ్ళారా,
టాప్ లో కనిపించదు.
ఇక్కడ చూడండి,
నెట్టెడ్ శారీస్ కూడా వేసుకుంటాను.
ఇక్కడ సిస్టర్లు ఉన్నారు చూడండి.
నెట్టెడే అవసరం లేదమ్మా, మామూలు చీర పట్టు చీరలో కూడా ఒళ్ళు చూపించాలనుకుంటే ఒళ్ళంతా చూపించవచ్చు,
మీరు వీళ్ళ వీడియో వినండి ప్రియమైన వాళ్ళారా. వీళ్ళు లోకానుసారమైన చెప్తున్నారు, కానీ వీరు కొంగేసుకున్నారా పైన? బైబిల్లో ఒక మాట ఉంది, వారు చెప్పడం మాత్రమే చెప్తారు, వాళ్ళు పఠించరు అని. ఇది గ్రహించండి. సత్యం తెలుసు అన్నవారు మీరే తెలుసు.
అలా కట్టుకుంటారు కూడా చాలా మంది.
ఇది మీరు ఎప్పుడు మీకు కనిపించలేదా? ఇది చదివేటప్పుడు మీకు ఎప్పుడు కనిపించలేదా ప్రియమైన వాళ్ళరా? మీరు ఆయన వాక్యం వినండి, విని మీరు గ్రహించండి. లోకానుసారంగా చాలా మాటలు చెప్తున్నారు ప్రియమైన దేవుని వాళ్ళరా. భర్త కోసము అలంకరించుకోవాలి, అలా ఇలా అన్నీ చాలా చెప్తున్నారు. కానీ ఏది ఇంపార్టెంటు? మనము నిత్య జీవనికి వెళ్ళాలన్నా లేదా దేవుని దగ్గరికి వెళ్ళాలన్నా, యేసు ప్రభుల వారు వచ్చిన తర్వాత గొర్రెల్ని మేకలు వేరుపరిచినప్పుడు మనం గొర్రెల స్థాయిలో నిలబడాలన్నా మనం ఏం చేయాలి? యేసు ప్రభుల వారు బైబిల్ ఏం చెప్తుంది దాన్ని పఠించాలి కదా. మరి మీరు పఠించకుండా చెప్తున్నారంటే మీరు ఎంత ఎలాంటి జ్ఞానవంతులు మీరే అర్థం చేసుకోండి. వీళ్ళు విజయప్రసాద్ రెడ్డి గారు కానీ మరి ప్రవీణ్ పగడాల గారు కానీ వాళ్ళ స్థాయి చిన్నది కాదు. కాబట్టి నేను చెప్తున్నది విజయప్రసాద్ రెడ్డికి అలాగే ప్రవీణ్ పగడాల గారికి, మీకు ఇచ్చిన దేవుడు చిన్న స్థాయి కాదు, అది పోగొట్టుకొనవద్దని నా మనవి. దేవుని చిత్తమైతే మిమ్మల్ని బయలుపరచును గాక.